రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
మౌనవారధి. నీపై తపనకు తన్మయత్వం చెందాలో తెలియని ఉద్వేగంతో ఉప్పెనలో మునగాలో తెలియట్లేదు. నీవేమో రూపం లేని ప్రేమగా, అర్థం కాని అనుభూతిగా, మిగిలిపోయే జ్ఞాపకాలుగా ఉండలేనన్నావు, నిజం కాలేనన్నావు. నాకెందుకు మరి నీ రూపంతో ప్రేమంతా నన్ను అలుముకుంటోంది. నీ అనుభూతులలో నిత్యం తడిసిపోతున్నా, నీ జ్ఞాపకాలలోనే నేను సత్యమై తడుముతున్నా. జీవితకాలంలో అందుకోలేని దూరంలో నేను, నా నుంచి ఆమడ దూరంలో నీవు. జీవితకాలంలో అందుకోలేని దూరంలో నేను, నా నుంచి ఆమడ దూరంలో నీవు. నేను ఒక్క అడుగు ముందుకేస్తే నీవు పది అడుగులు వెనక్కి వేస్తూ మధ్య మౌనం వారధిగా ఎన్నో ప్రశ్నలను సంధిస్తోంది కాలం కంటే వేగంగా. మనసును గాయం చేసి గజిబిజి గందరగోళం సృష్టిస్తుంది. మనసును గాయం చేసి గజిబిజి గందరగోళం సృష్టిస్తుంది.